హాయ్ అండి, మనం ఇళ్ళల్లో రెగ్యులర్గా వెజ్ ఇంకా నాన్ వెజ్ కర్రీస్ చేస్తూ ఉంటాం, మసాలా కర్రీస్. వాటి కోసం మసాలాలు యూస్ చేసే మసాలాలు ఘాటు తగ్గకుండా ఫ్రెష్గా ఉంటే కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అందుకోసం అని చెప్పేసి ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటు తగ్గకుండా ఫ్రెష్గా నెల రోజుల పాటు ఎలా ఉండాలనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to my channel awesome home vlogs. This is Afreen. ముందుగా ఇక్కడైతే అల్లం వెల్లుల్లి రెండు క్లీన్ చేసేసుకొని పొట్టు తీసేసి వాష్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నానండి. చిన్న గిన్నెడు వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటే అంతే క్వాంటిటీలో అల్లం తీసుకున్నాను అనమాట. ఈ వెల్లుల్లి రెబ్బలకు కూడా పైన పొట్టు అనేది తీసేయాలండి. చాలామంది అలానే యూస్ చేస్తుంటారు, అది హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి పైన పొట్టునంతా తీసేసి ఇలా అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ అల్లాన్ని కూడా పైనున్న పొట్టుని పీల్ చేసేసిన తర్వాత వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. రెండింటిని ఒకేసారి పడితే సరిపోతుంది మిక్సీ. ఇవి చాలామంది వేరువేరుగా పేస్ట్ చేసేసి మిక్స్ చేస్తూ ఉంటారండి. దానికంటే కూడా ఇలా కలిపేసుకొని మనము రెండు కూడా ఒకేసారి మిక్సీ వేసుకోవడం వల్ల మసాలా అనేది చాలా బాగుంటుంది అనమాట. కర్రీస్లో యూస్ చేసిన టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. నేనైతే cold press oil, groundnut cold press oil అయితే యాడ్ చేస్తున్నాను. మీరు వంటకి ఏదైతే వాడుతున్నారో అదైతే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. సాల్ట్ ఇంకా పసుపు వేసుకోవడం వల్ల మనకు మిక్సీ బ్లేడ్స్ అనేది ఈజీగా తిరుగుతాయి అన్నమాట. పేస్ట్ కూడా బాగా ఫైన్గా వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మిక్సీ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మెత్తగా కొంచెం మిక్సీ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా అయితే రెడీ అవుతుందండి. కలర్ కూడా చూడండి, కొంచెం పసుపు అనేది యాడ్ చేసాం కాబట్టి మనము కలర్ కూడా బాగుంటుంది అనమాట. బయట స్టోర్స్లో కొనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా చాలా బాగుంటుంది కలర్ కూడా. ఇప్పుడు ఇందులోకి ఘాటు తగ్గకుండా ఉండడం కోసం మనం గరం మసాలాస్ అవి యూస్ చేసినా కూడా ఇందులోకి ఒక 4-5 లవంగాలు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఘాటు తగ్గకుండా కర్రీస్లో కూడా టేస్టీగా ఉంటుందండి. కొంచెం వాటర్ ఒక టీ స్పూన్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను మళ్ళీ బ్లేడ్స్ కోసం అని చెప్పేసి. ఇప్పుడైతే మళ్ళీ మిక్సీ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫైనల్గా బాగా మిక్సీ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు ఇలా అయితే బాగా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. కొంచెం బరగ్గా అలా ఉంచుకున్నా బాగోదన్నమాట. మనకు స్టాక్ ఉండేది కాబట్టి కొంచెం బాగా ఫైన్గా వేసుకుంటేనే పేస్ట్, మెత్తగా వేసుకుంటేనే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట మనకు. ఇలా అయితే పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. మనం బయట స్టోర్స్లో కొనే పేస్ట్ల కంటే కూడా ఇది కొంచెం ఓపిక్గా మనం రెడీ చేసుకుంటే కర్రీస్లో మంచి టేస్ట్ని ఇస్తుంది. అంతేకాకుండా ఇలా మనం రెడీ చేసి ఒక బాటిల్లో స్టోర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చండి. మనం సడన్గా ఏదైనా నాన్ వెజ్ కానీ వెజ్ కానీ మసాలా గ్రేవీస్ అలాంటివి చేయాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు పట్టుకోవాలంటే లేట్ అవుతుంది కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే ఏదైనా బిర్యానీస్ కానీ చిన్న బగారా రైసెస్ లాంటివి, కలర్డ్ రైసెస్ లాంటివి, టమాటో రైసెస్ అలాంటివి చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. నేనైతే ఇలా రెగ్యులర్గా ఇలా పట్టేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇవైతే వాటర్ అండి. ఈ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి మసాలా మొత్తం తీసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని తొలిపేసుకొని ఇలా గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్ని కర్రీస్లోకి అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఏం ఇబ్బంది ఏమి ఉండదండి. బాగా ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ ఉంటుంది, కానీ వాటర్లో కర్రీస్లో కూడా మనం వేరే వాటర్ అనేది మామూలుగా వాటర్ అనేది యాడ్ చేయకుండా ఈ వాటర్ అనేది మనం యూస్ చేసుకోవచ్చు వేస్ట్ అవ్వకుండా. ఇలా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా మనం బయట కొనే దానికంటే కూడా homemade gingergarlic paste అనమాట. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ అలాంటివి యూస్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఘాటు తగ్గకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ధనియాల పౌడర్ అనేది లాస్ట్ వీడియోలో మీకు చూపించానండి, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. చాలా ఫ్రీ ఫ్లోగా ఎక్కువ రోజులు నిల్వ ఉండే ధనియాల పౌడర్ మనకు కర్రీస్కి కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇలా అయితే నేను గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇవి కూడా 1 మంత్ వరకు ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా గ్లాస్ జార్లో ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే. ఇవన్నీ అయితే మసాలాస్ అండి. నేనైతే వెజ్ కానీ నాన్ వెజ్ కూరల కోసం కానీ ఇలా అయితే రెడీ చేసుకుంటాను మసాలా గ్రేవీస్ కోసము. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, ఇంకా ధనియాల పౌడర్ అనమాట. ఇదైతే మసాలా వాటరు. దీన్ని కూడా నేను కర్రీస్లోకి ఇప్పుడు చేసుకోవాల్సిన కర్రీస్లోకి యూస్ చేసుకుంటాను. అండి వాటి వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay healthy and happy. Bye అండి.